కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో పత్తికొండ ఆర్డీఓ మరియు పత్తికొండ నియోజకవర్గం ఎన్నికల అధికారి రామలక్ష్మి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా తమకు వివిధ రకాల ఫిర్యాదులు అందుతున్నాయని అన్నారు. అధికారులు తప్పకుండా తమ విధులు నిర్వహించాలని అన్నారు. విధుల పట్ల అధికారులు ఎవరూ నిర్లక్ష్యం వహించవద్దని అన్నారు. నియోజకవర్గంలో యాభై ఏడు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించామని అన్నారు. రాజకీయ నాయకులు తప్పకుండా అనుమతి తీసుకుని ప్రచారాలు నిర్వహించాలని అన్నారు. లేని ఎడల ఎన్నికల కోడ్ నిబంధనల మీదకు చర్యలు తీసుకోవాల్సి వస్తుందని తీవ్రంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అనంతాచారి, ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ ధనుంజయ రెడ్డి పాల్గొన్నారు.
ఎక్కడన్నా కనుక model code of conduct violation ఉంటే సివిజిల్ యాప్లో కూడా అప్లై చేయొచ్చు. ఆల్రెడీ వెల్దుర్తి నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి. బట్ మా రిక్వెస్ట్ ఏంటంటే మేము అంటించినవి పీకేసి మళ్ళీ మాకే డబల్ పని పెడుతున్నారు. దయచేసి అది మాత్రం చేయకండి. వాళ్ళు తీసేస్తే మేము కూడా మా వంతు చేయాలి కాబట్టి మేము కూడా నోట్ క్యామ్లో ఫోటోలు తీసుకుంటున్నాం. దాంట్లో డేటు, టైం స్టాంప్ అన్ని నోట్ అవుతాయి. సో మీరు తీసేస్తే మళ్ళీ మేము ఆల్రెడీ ఒకసారి చేసిన పని మాకు రిపిటేషన్ అవుతుంది. సో దయచేసి అలాంటి పనులు చేయకుండా ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళని డిస్కరేజ్ చేయండి. ఎక్కడన్నా రియల్గా వైలేషన్ ఉంటే చెప్పండి, మేము చేస్తాం, విత్ ఇన్ టైంలో చేస్తాం. బట్ అనవసరంగా డబల్ పని మాకు క్రియేట్ చేయకండి. ఎందుకంటే ఇది ఒక్కటే మా పని కాదు కదా, మేము ఇంకా చాలా పనులు చేసుకోవాలి. So model code of conduct violations F S T teams, V S T teams, M C C teams కంటిన్యూస్గా తిరుగుతానే ఉన్నాయి. They are doing their duty. So సిటిజన్స్గా, బాధ్యతమైన పౌరులుగా మీ నుంచి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మేము చేసిన పనిని మళ్ళీ మా చేత చేయించకండి. అండ్ ప్రతి ఒక్కరిని కూడా మే పదమూడో తారీఖు ఓటు హక్కు వినియోగించుకోమని కూడా క్లియర్గా చెప్పాము. ఆ విధంగా కూడా స్వీప్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. And two days before voter slips ఇస్తాము. And voter list already draft one roll already బయటకు వచ్చేసింది. ఎవరైనా కావాలంటే చెక్ చేసుకోమని కూడా చెప్తున్నాము. ఓటర్ హెల్ప్ లైన్ పెట్టాము. ఆర్డీఓ ఆఫీస్లో హెల్ప్ డెస్క్ ఉంది. ఇక్కడ కూడా వచ్చి వాళ్ళు వాళ్ళ ఓటర్ లిస్ట్లో ఉన్న పేరు చెక్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ వన్ నైన్ ఫైవ్ జీరోకి కాల్ చేసి అయినా కూడా చెక్ చేసుకోవచ్చు.
ఓటర్ లిస్ట్ అంటే ఒక సీరియల్
అంటే టూ త్రీ డేస్ ముందు పోయి ఇంటింటికి తిరిగి ఓటర్ స్లిప్ ఇచ్చేటప్పుడు పోలింగ్ స్టేషన్ ఏదో కూడా చెప్పమని కూడా చెప్పాము. ఇది మేము అవేర్నెస్ మేము క్రియేట్ చేస్తాం. స్లిప్ ఇచ్చే రోజు చెప్తాం, అడ్రస్ ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఓటు వేయాలి అనేది కూడా చెప్తాం. సో దానివల్ల ఆ కన్ఫ్యూజన్ క్లియర్ అవుతుంది.
ఇప్పుడు ఆ ప్రచార ప్రచార రథాలు
ప్రచారాలు
వెహికల్స్ టైమింగ్స్ మామూలుగా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా?
తిరుగుతున్నాయి కదా, వీళ్ళ ఉదయం టైమింగ్
వాళ్ళు అప్లై చేసుకునే దాన్ని బట్టి ఇప్పుడు ఫలానా పార్టీ నాకు ఈ ప్రచారం పర్మిషన్ నేనే ఇవ్వాలి. ఆ పర్మిషన్ ఇవ్వాలి అంటే వాళ్ళు సువిధ పోర్టల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, లేదా ఫిజికల్గా అప్లికేషన్ మాకు తెచ్చియాలి. దాంట్లో కూడా ఇప్పుడు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ అనుకోండి, దానికి డిఎస్పీ నుంచి అప్రూవల్ కావాలి, తర్వాత నా నుంచి కావాలి. అప్లై చేసేటప్పుడే క్లియర్గా ఎన్ని రోజులు, ఏ ప్రాంతము, ఏ విలేజ్ అనేది క్లియర్గా చెప్పాలి.
మెంబర్స్ కూడా
అది కూడా చెప్పాలి.
ఎంతమంది
ఎన్ని ఎన్ని నెంబర్ ఆఫ్ పోస్టర్స్ అంటిస్తున్నారు, ఎన్ని వెహికల్స్ వాడుతున్నారు, వెహికల్కి సపరేట్ పర్మిషన్, పోస్టర్స్కి separate permission, and door to door canvassing separate permission, వెహికల్స్కి అన్నిటికీ కూడా ఇండివిజువల్గా పర్మిషన్ అప్లై చేయాలి. ప్రస్తుతానికి ఒక వారానికి మాత్రమే ఇస్తున్నాం పర్మిషన్, ఎవరికైనా సరే, వెహికల్స్కైనా ఏదైనా. వన్ వీక్ తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్ని ప్రతిదానికి ఎక్స్పెండిచర్ ఎంత వస్తుందండి, కాస్ట్ బ్యానర్కి ఎంత కాస్ట్ అంత కాస్ట్ క్యాలిక్యులేట్ చేస్తాం. ఇవాళ క్యాండిడేట్ ఎవరో తెలియలేదంటే ఆ కాస్ట్ పార్టీకి వెళ్తుంది. రేపన్న రోజు అదే క్యాండిడేట్ కనుక పోటీ చేస్తే ఆ కాస్ట్ అంతా వచ్చి అతనికి యాడ్ అయిపోతుంది. ఈ నలభై రోజుల్లో పెట్టిందంతా ఆ తర్వాత అతనే కనుక పోటీ చేస్తే ఆ కాస్ట్ మొత్తం అతనికే వేసేస్తాం. ఈ విషయం చాలా మందికి తెలియదు, మేము ఆల్రెడీ చెప్పాము కూడా. యాజ్ ఆఫ్ now పార్టీకి వెళ్తుంది, తర్వాత క్యాండిడేట్కి వస్తుంది.
ఇప్పుడు మేము అనేది
మాత్రమే ఇచ్చాను పర్మిషన్. నిన్నే వచ్చినవి ఒక మూడు వెహికల్స్కి మాత్రమే పర్మిషన్ ఇచ్చాను. ఆన్లైన్లో ఒకళ్ళు మాత్రమే door to door canvassing apply చేశారు, సువిధ ద్వారా అప్లై చేశారు.
సువిధ ద్వారా.
అవి కూడా తప్పులు ఉంటే అవన్నీ కరెక్ట్ చేసుకుని తీసుకురమ్మని చెప్పాను. వెహికల్స్కి అయితే రెండింటికి పర్మిషన్ ఇచ్చాను, పోస్టర్లకు ఒక దానికి ఇచ్చాను అంతే. ఉండింది సో ఎక్కువ ఓట్లు
వన్ మోర్
ఆ, మన మండలం ఎంత ఉంది మేడం?
వేయమని చెప్తున్నాం.
అదే మేడం.
తీసుకున్న తర్వాత then యాక్చువల్గా అది దాని నుంచి నాకు వాళ్ళ నుంచి వచ్చిన రిప్లై ఏంటి అంటే, చెక్కులు క్లియర్గా పదమూడో తారీఖు ఉంది దాని మీద డేట్, పదిహేనో తారీఖే వాళ్ళు ఇచ్చేశారు.
డేట్ ఉంది మేడం.
అతను స్టేటస్ లేటుగా పెట్టుకున్నాడు, ఆ స్టేటస్ పెట్టుకున్న తీసి వీళ్ళు ఫోటో పెట్టేశారు, పేపర్లో రాశారు. అది నాకు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, చెక్కులు నాకు ఇచ్చారు, చెక్కుల మీద క్లియర్గా పదమూడో తారీఖు అని డేట్ ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, చెక్ నేను చూశాను కాబట్టి.
పదమూడు ఉంది.
తర్వాత డిస్ట్రిబ్యూషన్ పదిహేనో తారీఖు చేశామని ఇచ్చారు, అది కూడా నేను తర్వాత వాళ్ళని ఏం అడిగాను, నిన్న నాకు ఇచ్చిన రిపోర్ట్ అది. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేసేసింది, వీళ్ళు స్టేటస్ ఇప్పుడు చూసి ఫోటోలో వేశారని చెప్పారు. బట్ చెక్ థర్టీన్త్ ఉంది కాబట్టి I was okay. కానీ డేట్ ఉంటుంది కదా మనకి, అది తీసుకురమ్మని చెప్పాను.
డేట్ ఉంటుంది మేడం, డీటెయిల్స్గా డేట్ ఉంటుంది. అదే మేడం, అదే మేడం, ఎందుకంటే ఫోటో డేట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా.
వాళ్ళు వాళ్ళు తీసుకొస్తే నాకు తెలుస్తుంది నిజంగా ఆ రోజే తీసారా లేదా. ఆ ఆ చెక్ కూడా నేను పెట్టాను, వాళ్ళు ఇచ్చింది ఇది. సెకండ్ నేను అడిగిన కన్సిక్యూటివ్ ఎక్స్ప్లెనేషన్ ఇది, నాకు ఆ వ్యక్తిని తీసుకురండి, ప్లస్ ఆ ఫోటో ఏ రోజు తీసారో ఆ డేట్ కూడా చూపించండి, ఫోన్లో చూపించమని అడిగాను. ఇది నా నెక్స్ట్ స్టెప్ నేను వాళ్ళకి చెప్పింది. Because నేను చాలా న్యూట్రల్గా ఉంటాను, నాకు ఏ పార్టీ ఎవరు అనేది నాకు అనవసరమైన విషయం. యాజ్ ఎ రిటర్నింగ్ ఆఫీసర్ నేను చేయాల్సిన పని నేను చేసుకుంటా పోతాను.
ఒకవేళ అది నియమాలు
ఎవరికి నోటీసులు ఇవ్వాల్సి వచ్చినా, ఎవరిని తీసేయాల్సి వచ్చినా, ఎవరిని ఏం చేయాల్సి వచ్చినా నిర్దాక్షిణ్యంగా నిష్పాక్షికంగా చేసేయడం. There is no.